సెకండరీ ఎడ్యుకేషన్ 11 ఉన్నాయి, 86 ఏ. ప్లానింగ్ ఎనిమిది ఉన్నాయి, 85 ఏ. ఫైనాన్స్ నాలుగు ఉన్నాయి, 82 ఏ. Environment, forest, science and technology 11 ఉన్నాయి, 81 ఏ. Municipal administration and urban development seven ఉన్నాయి, 75 ఏ. హైయర్ ఎడ్యుకేషన్ టూ ఉన్నాయి, 74 B. Panchayati Raj and rural development ఆరు ఉన్నాయి, 73 బి. హోమ్ ఆరు ఉన్నాయి, 61 బి. ఇండస్ట్రీస్ అండ్ కామర్స్ రెండు ఉన్నాయి, 34 C. Village secretary and ward secretariats మూడు ఉన్నాయి, 0 సి. ఇవి all departments you have to prepare action plan. 2030 sustainable development goals agree అయ్యాం, 100% చేస్తామని. Long back I want do it this 2020, prepone చేసుకున్నాం అప్పట్లో, కానీ అది కాలేదు. ఇప్పుడు నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఎంత ఫాస్ట్గా ఇవన్నీ కంప్లీట్ చేసి సస్టైనబుల్.